నెల్లూరు జిల్లాలోని ఓ మారుమూల గ్రామం. ఆ గ్రామంలో వెంటాడుతున్న ఓ అంతుపట్టని సమస్య, పదుల సంఖ్యలో కోల్పోతున్న ప్రాణాలు, కదిలిస్తే కన్నీళ్లుగా వారి సమస్యలు. ఇంతకీ నెల్లూరు జిల్లాలో ఆ మారుమూల గ్రామం ఏది? వారు పడుతున్న సమస్యలేంటి? ప్రాణాలు పోయే పరిస్థితి ఎందుకు ఏర్పడింది? ఇవన్నీ తెలుసుకోవాలంటే N three న్యూస్ని ఫాలో అవ్వాల్సిందే.
నిత్యం ఏదో ఒక ప్రజా సమస్యని ఆయా నియోజకవర్గాల ప్రజాప్రతినిధులకు లేదా జిల్లా స్థాయి అధికారులకు ఆ సమస్యను తీసుకెళ్లి ఆ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నించే N three news ఈరోజు మరొక విచిత్రమైన సమస్యని తీసుకుని మీ ముందుకు వస్తుంది. అయితే ఎక్కడ కూడా విని ఉండం మనం. ఉద్దానం అనే ఒక ప్రాంతాన్ని అయితే గతంలో వినున్నాం. ఉద్దానం అనగానే అక్కడ త్రాగడానికి పనికిరాని నీరు, కిడ్నీ పేషెంట్లతో నిండిపోయిన ఊరుగా ఉద్దానం ప్రసిద్ధికి ఎక్కింది. ప్రస్తుతం కూడా మనం అదే పరిస్థితి అక్కడ ఉంది. అయితే మరొక ఉద్దానం లాగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం మర్రిపాడు మండలంలో కంపసముద్రం గ్రామం అయితే ఉంది. మనం ప్రస్తుతానికి మన N three బృందం రెండు బృందాలుగా కంపసముద్రం గ్రామంలో అయితే మనం విజిట్ చేస్తున్నాం. ముఖ్యంగా కంపసముద్రం గ్రామంలో ఉన్న ఎస్సీ కాలనీ. అయితే ఈ గ్రామంలో విచిత్రమైన పరిస్థితి ఏంటంటే గడిచిన నాలుగైదు సంవత్సరాల్లో ఒక్క సహజ మరణం కూడా లేకపోవడం, నెలల కాలంలోనే పదుల సంఖ్యలో కిడ్నీ సమస్యలతో మృతి చెందడం, ఇప్పటికీ చిన్నారుల నుంచి పండు ముసలి వారి వారు కూడా కేవలం కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడడం ఈ గ్రామాన్ని పట్టి పీడిస్తున్న ఒక పిశాచి అని చెప్పుకోవాల్సి వస్తుంది.
నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం కంపసముద్రంలో దారుణ పరిస్థితులు నెలకొన్నాయి. అక్కడి అరుంధతీవాడలో కిడ్నీ మహమ్మారి ఆవహించి ఉంది. మరో ఉద్దానాన్ని తలపించేలా మారింది. గత ఇరవై ఏళ్లుగా చాపకింద నీరులా ఈ వ్యాధి పాకిపోయింది. ఐదేళ్లుగా విజృంభిస్తూ ఇంటికొకరిని కాటికి పంపిస్తుంది. కిడ్నీ మహమ్మారిన పడి దారుణ పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. వారిని కదిలిస్తే మా కాలనీ వల్లకాడైపోతుందని కన్నీటి పర్యంతమవుతున్నారు. ఇంటికొకరు చొప్పున బాధితులు ఒక్కొక్కరిది ఒక్కొక్క దీనగాథ వినిపిస్తున్నారు. జిల్లాలో మారుమూల గ్రామం కావడం, అధ్వానంగా ఉన్న రోడ్లలో సరైన ప్రయాణ సౌకర్యాలు లేక, వైద్యానికి వందల కిలోమీటర్ల దూరం ప్రయాణాలకు వెళ్లి రాలేక నరకయాతన పడుతున్నారు. ఇంకొందరైతే ఇళ్ల వద్దనే పిల్లాపాపలను వదిలేసి ఆస్పత్రుల్లోనే నెలల తరబడి ఉంటూ అవస్థలు పడుతున్నారు. వైద్యం కోసం ఆస్తులన్నీ తెగనమ్ముకుంటున్నారు. అవిచాలక అప్పులు చేస్తూ అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు. ఎనభై కుటుంబాలు ఉన్న ఆ కాలనీలో డెబ్బై కుటుంబాలు కిడ్నీ మహమ్మారి బారిన పడ్డారంటే పరిస్థితి ఎంత ప్రమాదకరంగా ఉందో చెప్పనక్కర్లేదు.
కంపసముద్రం గ్రామంలోని ఓ ఇంటిలోకి మేము N three team చేరుకున్నాము. ఓ ఇంట్లో ఓ చిన్నారి పడుతున్నటువంటి గత ఐదేళ్లుగా అనేక సమస్యలతో బాధపడుతున్నారు. ప్రస్తుతం మనం ఆ చిన్నారి ఇంటికి వచ్చాం. ఆ చిన్నారి దృశ్యాలు చూస్తున్నాం. ఒకసారి ఆ చున్ ఆ చిన్నారి వైపు మా కెమెరామ్యాన్ కరీముల్లా స్పష్టంగా ఆ విజువల్స్ చూపిస్తున్నారు. ఆ కాళ్ళు కూడా ఆ వాపు అనేటువంటిది మనం స్పష్టంగా ఆ విజువల్స్లో చూస్తున్నాం. అయితే గత ఐదేళ్లుగా అనేక ఇబ్బందులతో బాధపడుతున్నాము. అయితే గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా ఈ నీటి సమస్యతో అనేక ఇబ్బందులు పడుతున్నాం. అయితే ఈ చిన్నారికి ఏమిటి సమస్య అనేటువంటిది ఇప్పటికే అర్థం కావట్లేదు. గత ఐదేళ్లుగా మెడిసిన్ వాడుతున్నాము, కానీ ఈ పరిష్కారం దొరకటం లేదంటూ ఆ చిన్నారి తల్లిదండ్రులు చెబుతున్నటువంటి మాట. ఆ తల్లిదండ్రులు ఒకసారి ఆ చిన్నారికి సంబంధించి ఆ గ్రామంలో ఆ ఇంట్లోకి వచ్చిన మనం ఆ యొక్క నివాసం వారి నివాసంలోకి వాళ్ళ తల్లిదండ్రులు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ఈ చిన్నారికి గత ఐదేళ్లుగా బాగలేదంటున్నారు, అసలు ఏం బాగలేదు, అసలు ఏంది ఈ గ్రామంలో సమస్య ఏందంటారు?
సార్ ఫస్ట్లో మటుకు ముఖము లైట్గా వాస్తూ ఉన్నింది. వాస్తు తలకి నెల్లూరు పోయినాం అరవిందలోకి. అరవిందలోకి పోయే తలకి అవన్నీ హాస్పిటల్కి పోయేదాకా సార్ వాళ్ళు ఎక్స్రే తీసి అయ్యా పాస్లో శుద్ధ పోతుండది అని చెప్పిండ్రు. ఒక మూడు నెలలకు మాత్రలు ఇచ్చిండ్రు, లైట్గా తగ్గుతూ ఉన్నది. మళ్ళా ఆరు నెలలకు మాత్రలు ఇచ్చిండ్రు, ఆమె పూర్తిగా తగ్గిపోయింది. మళ్ళీ వెంటనే మళ్ళా వాపులు వచ్చేసినాయి. ఆడికి పోతానే మళ్ళీ మా ఈడ కాదు మద్రాసు కానీ తిరుపతి కానీ పొమ్మన్నారు సార్. మా తిరుపతికి పోమని మేము మద్రాసు పోకుండా తిరుపతికి వెళ్ళిపోయినాం దగ్గరని. ఇంకా ఆడికి పోతానే వాళ్ళు అడ్మిట్ చేసుకున్నారు. అడ్మిట్ చేసుకొని ఆమెని ఇక్కడ ఎదరికి అక్కడల్లా ఆక్సిజన్ అవన్నీ పెట్టేసిండ్రు. పెట్టిన ఒక పది రోజులకి కడుపు వాపు కాళ్ళు అవన్నీ తగ్గిపోయినాయి. తగ్గిపోతానే ఆమెను మమ్మల్ని ఒక పదహైదు రోజులు ఉండించుకొని ఆమెని ఇంటికి పంపించేసి ట్యాబ్లెట్లు అవన్నీ ఇచ్చి అప్పటికి మటుకు సుమారుగా ఉన్నింది. ఒక మూడు నెలలకి మూడు నెలలు దాటుతానే మళ్ళీ వాపులు వచ్చేసినాయి. ఆమెను మళ్ళీ వెళ్ళిపోయినాం మేము. వెళ్ళిపోతానే మళ్ళీ అడ్మిట్ కమ్మన్నారు వాపులు వస్తానే. ఆ అడ్మిట్ అవుతానే మళ్ళీ పది రోజులు అడ్మిట్ అయినాం. అప్పటికి మటుకు మళ్ళీ తగ్గింది. తగ్గుతానే మళ్ళీ ఆమె నెల నెలకు పోయి చూపించుకొని వస్తూ ఉన్నాం ట్యాబ్లెట్లు తీసుకొని. మామని ట్యాబ్లెట్ చూపించుకుంటూ వస్తూ ఉంటే మళ్ళీ ఈ నడుము మటుకు మళ్ళీ కాళ్ళు మోకాలు వచ్చినాయి. మళ్ళీ పది రోజులు అడ్మిట్ అయినాము. అడ్మిట్ అవుతానే అవన్నీ మొత్తం స్కానింగు ఎక్స్రే అన్నీ తీసిండ్రు. తీస్తానే వాళ్ళు అయ్యా పాస్లో ఇన్ఫెక్షన్ అయినది, అదేం కాదని చెప్పిండ్రు. చెప్తానే మళ్ళీ సరేలే సార్ అని మేము ఇంకా ప పండగ దగ్గర పడుతుంటే అయ్యా ఇంకేం కాదు తగ్గుతాయి, మళ్ళీ ఒక వారానికి రమ్మన్నారు. ఇంకా వారానికి మళ్ళీ వెళ్ళిపోవాలి సార్ మేము.
అసలు ఏంటి సమస్య ఏంటో చెప్పలేదా?
సమస్య ఏంటంటే ఇన్ఫెక్షన్ అయినది, పొటా పొటాషియం తగ్గినది, కాల్షియం పెరిగినది అని చెప్పిండ్రు.
మీరు ఏ పని చేస్తుంటారు?
మేము కూలి పని చేసుకుంటాం సార్.
కూలి పని అంటే ఏదో అన్నీ.
ఏ పని ఉంటే ఆ పనికి పోతూ ఉంటాము.
మీ కూలి ఎంత ఉంటుంది రోజుకి?
రోజుకి మధ్యాహ్నానికి ఐదు వందలు వస్తాయి. వచ్చిందల్లా మేము ఇంట్లో జరుపుకోవాలి, నలుగురు పిల్లల్ని సాక్కోవాలి.
నలుగురు పిల్లలు. ఇప్పుడు ఈ బాబుకి ఎంత అవుతుంది నెలకి మెడిసిన్ ట్యాబ్లెట్స్కి?
ట్యాబ్లెట్లకైతే పదివేలు అవుతుంది సార్ ట్యాబ్లెట్లకైనా నెలకి.
నెలకి.
మేము రాను పోను ఛార్జీ మా ఇద్దరం కలుసుకొని పదహైదు వే రెండు మూడు వేలు అవుతుంది.
సరే,
తిరుపతి సార్.
నీకు అంతా బాగా అయిపోద్ది, త్వరగా ఏడవద్దు. నీకు అన్ని విధాలు న్యాయం చేస్తాను. మీ నాన్న కూడా ఏడుస్తున్నాడు నువ్వు ఏడుస్తే, ఏడవద్దు.
ఈ పరిస్థితిని అధికారుల దృష్టికి తీసుకెళ్లినా వస్తున్నారు, చూస్తున్నారే తప్పితే వారికి కనీస పరిష్కారం కూడా చూపడం లేదు. ఇక రాజకీయ నాయకులైతే ఓట్ల కోసం వారి గడప తొక్కుతారేగాని ఆ తర్వాత వారివైపు కన్నెత్తి చూసే పరిస్థితే లేదని అర్థమవుతుంది. అధికారుల నిర్లక్ష్యం, పాలకుల అలక్ష్యం వల్ల ఆ పల్లె దీన పరిస్థితిలో ఉంది. ఇప్పటికే అక్కడ ఇరవై నాలుగు మంది కిడ్నీ వ్యాధితో చనిపోగా మరో పన్నెండు మంది ఈ వ్యాధితో నరకయాతన అనుభవిస్తున్నారు.
నొప్పులు చేసినాయి. మన మా పోయే డయాలసిస్ పోతే ఆడ డయాలసిస్ నీకు వద్దు అని చెప్పిండ్రు. మన మందులే పడుతుండే నెలకు పదివేలు. ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు లెక్కేసుకో సార్ ఎంత అయింది.
ఇవి చాలా ఏళ్ళ ఉంటుంది కానీ నేను ఇంత అనుకోలే.
సమస్య చాలా ఉంటుంది. తెలియదు.
ఇప్పుడు డయాలజీకి వచ్చింది.
ఎట ఎట పోయేస్తున్నావు?
ఆయ- ఆయాస.
ఆటో పెట్టుకొని పోస్తున్నావా?
ఆ?
ఆటో
ఆ, ఆటో పెట్టుకొని పోను. ఆటోకి అవుతుంది సార్. డబ్బులు ఏడ తెచ్చుకున్నాను నేను?
వెయ్యి రూపాయలు ఇవ్వాలి ఆటో.
ఆ, ఏడ తెచ్చుకొని నేను చేశాను నాయన?
నీకు నీకు ఎంత వస్తుంది పింఛను?
నాకు ఈరుకు రాలా.
రాలా, ఇంకా రాదు. ఇరవై డయాలసిస్ అయితే వస్తుంది పింఛన్.
ఆహా, ఇప్పుడు మామూలు జనరల్ పింఛన్ వస్తుంది.
జనరల్ లేదండి, లేదు ఆయన వాళ్ళ భర్తకు
లేదు,
అయ్యో అయ్యో,
వస్తుంది.
ఏమి లేదు నాయన. పుణ్యమన్న చేయండి అతను.
నీకు మామూలు పింఛన్ కూడా రావటంలా.
లేదు.
ఆహా.
నీ నీకు ఎట్టుంది? ఎంత నడుము నొప్పులా?
నడు నడుము నొప్పులు.
నీవు కిడ్నీల సమస్యలు అని చెప్పారా డాక్టర్లు? ఎప్పుడు చెప్పారు?
ఇప్పుడు నాలుగైదేళ్ళు అయింది సార్.
ఓ నాలుగైంది, నాలుగైదేళ్ళు అయింది.
రోజు మాత్రలు మింగుతున్నావా?
అదే తెచ్చుకోలేకపోయేది. ఆ పింఛను వస్తే ఆ పింఛను వచ్చినప్పుడు తీసుకునేది. అట్లా తినే తినక ఎట్లా కట్టుకున్నా సార్.
చెప్పారయ్యా?
చెన్నై.
ఇప్పుడు డయాలసిస్కి ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు?
బద్వేలు.
బద్వేలు వెళ్ళి వస్తున్నావా? ఎలా వెళ్ళొచ్చావు బద్వేలుకి?
బస్సుకు వచ్చిన సార్.
బస్సుకి వచ్చావా? నీకు పింఛన్ వస్తుందా? డయాలసిస్ పింఛను ఎంత వస్తుంది?
వస్తుంది సార్, పదివేలు వస్తుంది.
పదివేలు వస్తుందా? ఇప్పటివరకు ఎన్ని డయాలసిస్లు చేసుకుని ఉన్నావు?
తొమ్మిది నెలలు అయింది సార్.
తొమ్మిది నెలలు అవుతుందా? నీకు ఎప్పుడు ఇది బయటపడింది? ఎన్ని సంవత్సరాల కిందట బయటపడింది?
పోయిన మే నెలలో.
పోయిన నెల మే నెల బయటపడింది. అంతకుముందు రాళ్ళు ఉన్నాయని చెప్పటాలు ఏమన్నా?
ఏమి లేవు.
ఇప్పుడు నీకు ఎలా ఉంది?
నీరసంగా ఉంటుంది.
నీరసంగా ఉంటుంది. టాబ్లెట్లు మింగుతున్నావు. ఎంత ఖర్చు అవుతుంది నీకు నెలకి?
పదివేలు చాలు సార్.
కిడ్నీ వ్యాధి మహమ్మారి బారిన పడి కాలనీలో ఈ డిసెంబర్ నెలలోనే నల్లిపోగు పెంచలమ్మ, నల్లిపోగు చెన్నయ్య, నల్లిపోగు వెంకటమ్మ, నల్లిపోగు నరసమ్మ మృతి చెందారు. ఒకరి కర్మక్రతువు అయిపోగానే మరొకరి కర్మక్రతువులు ఎదురు చూడడంతో కాలనీవాసులు భీతిల్లుతున్నారు. ఇప్పటి వరకు కాలనీలో బుచ్చగాళ్ల రత్నం, మంచాల జాన్, నల్లిపోగు డ్రైవర్ చిన్నయ్య, నల్లిపోగు జాష్వా, నల్లిపోగు జాష్వా భార్య, నల్లిపోగు నడోల యేసు, నల్లిపోగు చంద్రశేఖర్, నల్లిపోగు గుల్లిపాపయ్య, నల్లిపోగు చంటయ్య, నల్లిపోగు చంటయ్య భార్య, నల్లిపోగు దాసరగుండ్ల రౌసయ్య, మంచాల జక్రయ్య, నల్లిపోగు రాకేటి చిన్నయ్య, నల్లిపోగు పొడసంగోళ్ల చెన్నయ్య, నల్లిపోగు పుల్లయ్య, నల్లిపోగు పుల్లయ్య భార్య, నల్లిపోగు యేసురత్నం, నల్లిపోగు కడప నడోల చెన్నయ్య, నల్లిపోగు చంటయ్య తమ్ముడు యేసు, నల్లిపోగు మంగోరు చెన్నయ్య, నల్లిపోగు పాపగోండ్ల నరసమ్మ, నల్లిపోగు దెబ్బగోళ్ల దేవమ్మ, నల్లిపోగు దిబ్బగోళ్ల వెంకటమ్మ, నల్లిపోగు బుచ్చగాళ్ల పెంచలమ్ములు ఇప్పటి వరకు చనిపోయిన వారి జాబితా ఇలా ఉండగా, ప్రస్తుతం కిడ్నీ వ్యాధితో నల్లిపోగు పేతురు, నల్లిపోగు దిబ్బగోళ్ల చెన్నయ్య, నల్లిపోగు బుచ్చిగోళ్ల వెంకటమ్మ, నల్లిపోగు బుచ్చిగోళ్ల లక్ష్మమ్మ, నల్లిపోగు అడవిగోండ్ల వెంకటమ్మ, నల్లిపోగు పొడసింగోళ్ల అచ్చమ్మ, నల్లిపోగు వేమయ్య, నల్లిపోగు నల్లచెన్నయ్య, నల్లిపోగు పొడసింగోళ్ల పెంచలమ్మ, నల్లిపోగు వెంకటరమణమ్మ, నల్లిపోగు అడవిగోండ్ల లక్ష్మమ్మలు పడరాని బాధలు పడుతూ వైద్య సాయం కోసం ఎదురుచూస్తున్నారు.
గ్రామంలో అడుగుపెట్టినప్పుడు ప్రజలు ఆ మా కోసం ఎదురు చూస్తున్నట్టు కనిపిస్తా ఉంది. అయితే ఆ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎంతమంది ఇలా బాధపడుతున్నారు? మీరు ఎవరెవరు ఈ సమస్య దృష్టికి తీసుకెళ్లారు?
అయితే పన్నెండు సంవత్సరాల నుంచి ఉంది సార్.
పన్నెండు సంవత్సరాలు
పన్నెండు సంవత్సరాల నుంచి ఉంది. ఈ పది పదిహేను మంది కూడా చనిపోయినారు సార్ కిడ్నీ సమస్యతో చనిపోయినరు. మేము కలెక్టర్ ఆయన కాడికి కూడా పంపించినట్టు నీళ్ళు నీళ్ళు అది చెకప్ చేయమని పంపించిండ్రు. కానీ దానికి ఏం మాకు బాగుండేని చెప్తున్నారు, కానీ దానికి ఏం మాకు రిప్లై రాలేదు.
ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు మీరు?
ఏమో ఆ విషయం మాకు తెలియదు సార్. మా వాళ్ళు ఏమో తీసుకొని వెళ్ళారేమో,
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారు,
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారేమో. పోయి పోయినరు. పోతే ఆ నీళ్ళు బాగానే ఉన్నాయని చెప్పిండ్రు. మరి దీన్ని దీని గురించి ఈ యాక్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరు లేరు సార్.
ఎవరు లేరు,
ఎవరు లేరు. ఈ మధ్య కాలంలోనే నలుగురు చనిపోయినరు. అందరు కిడ్నీ వ్యాధితో చనిపోయినరు.
అయ్యో.
సంవత్సరాల కిందట మీకు డా కిడ్నీ ఇబ్బందిగా ఉందని చెప్పారు డాక్టర్లు.
మాకు ఒక మూడు సంవత్సరాల కిందట ఆమె భయపడి చేయించుకుని మేము అడ్మిట్ అయ్యాము నారాయణలో.
ఆ! ఆ!
ఆమె భయపడి చేయించుకోవాలి, బాగానే ఉంది.
ఆ!
అంటే సార్ ఏం ప్రాబ్లం అంటే
నెల నెలకి ఇక్కడ చూపిస్తే ఏమన్నా ఆయాస జ్వరము ఏమన్నా అట్లా వచ్చినప్పుడు ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర
ఆ! ఆ! అట్ట కాదు. ఇప్పుడు డయాలిసిస్ ఎక్కడ చేసుకో ఎవరు చెప్పారు డాక్టర్లు?
డయాలసిస్ చెప్పి అపోలోలో చెప్పారు సార్,
నెల్లూరు బొమ్మ చెప్పాను బద్దెలో పోతే
ఆ!
చక్రవర్తి సార్ చెప్పారు డయాలసిస్ చేపించమని.
ఆ! ఆ!
ఏం భయపడి చేయించుకోవాలా, అసలు ఆ హాస్పిటల్కే పోకుండా నారాయణలో జాయిన్ అయ్యాం.
అంటే ఆమె
ఆ!
ఆడ చూపించుకుంటా వస్తున్నాము.
కెపాసిటీ లేదు సార్.
ఆ!
ఇంకా ఆడ కూడా డయాలసిస్ చేపియాలని నేను ఒకరోజు బీపీ కంట్రోల్ కాల బద్వేలు
ఆ! ఆ!
నారాయణ
తీసుకెళ్ళాము.
ఆ!
చేయించింది.
ఆ నుంచి కాల ఆత్మకూరు తీసుకెళ్ళాము. ఆ నుంచి పెద్ద హాస్పిటల్కి చేర్చారు. ఆ ఇంకా నారాయణలోకి చేర్చారు.
హ్మ్.
ఆ ఇంకా బీపీ కంట్రోల్ అయింది.
హ్మ్.
ఇంకా ఆరోగ్యశ్రీ కార్డులో పేరు లేదు సార్.
హ్మ్.
ఆ తర్వాత మేము అమౌంట్ కట్టమన్నారు, ఎనభై ఐదు వేలు కట్టమన్నారు.
హ్మ్.
మా కాడ అంత అమౌంట్ లేదు.
హ్మ్.
మేము యాభై వేలు ఎత్తుకొని పోతే మాకు ఆ టెస్టులు ఒకటికి సరిపోయింది. మేము చూసుకొని వస్తాం మేడం అన్నాము.
హ్మ్.
ఇంక ఈవిడ రాలా, నేను రాను నాకు భయము, వేరే హాస్పిటల్కి పోదాము.
హ్మ్. హ్మ్.
ఇంకా బద్వేలు, ఉదయగిరి, నెల్లూరు ఇక్కడ మామూలుగా చూయించుకొని మెడిసిన్ తీసుకొని చూపించుకుంటా ఉన్నాము.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యకాలంలో దాదాపు ఐదారు మంది చనిపోయారు.
పేర్లు చెప్పగలవా?
చెప్పగలను. నలుబోగు చెన్నయ్య ఒక ఆయన, పొద్దున్న నరసమ్మ ఒక ఆమె, అంతకుముందు ఎవరమ్మా చంద్రశేఖర్ ఒక ఆయన, డ్రైవర్ చెన్నయ్య ఒక ఆయన, ఇట్లా చాలామంది చనిపోయారు.
ఈ మధ్య కాలంలో. హ్మ్. ఇప్పుడు ఈ వైద్యులు గాని, డాక్టర్లు గాని, గవర్నమెంట్ గాని, లేకపోతే ఎవరన్నా నాయకులకు గాని వాళ్ళ దృష్టికి మీరు ఈ సమస్యను తీసుకొని ఎళ్లారా?
చాలామంది చెప్పున్నాము.
ఆ!
ప్రభుత్వం దృష్టి కూడా కొంత న్యూస్ కూడా పోయి ఉంది.
హ్మ్.
మరి ఇంకా ఏం దానికి ఏం రెస్పాన్స్ లేదు.
ఇప్పుడు ఎవరన్నా డాక్టర్ గాని వచ్చి ఇక్కడ మీ పరిస్థితి పరిశీలి హ్మ్.
వచ్చారు వచ్చారు కొంత న్యూస్ వెళ్ళిన తర్వాత డాక్టర్స్ వచ్చారు, మరిపాడు డాక్టర్లు అవి వచ్చారు.
హ్మ్.
కొంత అంతా సర్వే చేశారు, ప్రాబ్లం అంతా చూశారు.
హ్మ్. హ్మ్.
పరిస్థితి అట్లే ఉంది, కొనసాగుతూ ఉంది.
హ్మ్.
ఇప్పుడు మీరు ఏంది, మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు? వాటర్ ఉమ్,
అసలు ఏంది సమస్య, ఎట్లా వాటర్ వల్ల వస్తుందా ఏంది అది పూర్తిగా మనకు తెలియడం లే.
ఉమ్,
తిండి వల్ల వస్తుందా? ఇంత ముందుగా ఈ కొళాయి ట్యాప్ ముందు బోర్ నీళ్ళు ఉండేటివి.
ఉమ్,
ఆ బోర్ నీళ్ళ వల్ల ఏమి ప్రాబ్లం లేదు.
ఉమ్,
కొళాయి పడిన తర్వాత ఎక్కువ శుద్ధ రావడం, కిడ్నీలు పోవడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఈ పల్లెను మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్రెడ్డి గతంలో దత్తత తీసుకుని ఉండగా, ప్రస్తుతం మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో ఓ గ్రామం కావడం విశేషం.
నాకు ఊహ తెలిసిన తర్వాత మా గ్రామంలో గత ఇరవై ఏళ్ళ నుండే ఈ సమస్య, కిడ్నీ సమస్య అనే మహమ్మారి మా గ్రామాన్ని ఏలుతుంది సార్. అంతకుముందు ఏంటంటే మేము బావి, ఈ బోరు బోరింగ్ ఉంటుంది కదా, ఆ వాటరే తాగేవాళ్ళము. నా ఆ ఏజ్లో ఎవరికి కిడ్నీ సమస్య కానీ ఇతర ఏ ఏ సమస్యలు లేవు. నార్మల్గా బీపీ అట్లాంటివి ఉన్నాయి, చిన్న సమస్యలు అంతే తప్ప ఈ కిడ్నీ సమస్య ఏ- అలాంటివి పెద్దవి ఏమి లేవు. జ్వరము లేకపోతే ఏజ్డ్ అయిన వాళ్ళు చనిపోవడమే ఉంటుంది. కానీ ఈ గత ఇరవై ఏళ్ళల్లో ఇప్పుడుకి, ఈ గత ఇరవై ఏళ్ళ నుండి ఇప్పటికి ప్రతి ఒక్కరింట్లో ఒక్క ప- ఒక పర్సన్కి, దట్టు ఏంటంటే జెంట్స్కి ఎక్కువగా ఉంది, లేడీస్కి కొంచెం నార్మల్గానే ఉంది.
ఉమ్.
కానీ ఇప్పుడు లేడీస్కి కూడా ఎక్కువైంది. ఈ గ్రామంలోనే కాదు, చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఈ సమస్య ఉంది. కానీ మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ మాకు ఎప్పుడైతే మోటార్ అనేది బిగించారో స్కూల్ దగ్గర, సో దాని తర్వాత మేము ఎక్కువ ఈ సమస్యని ఎదుర్కొన్నాము.
ఇక్కడ ఇప్పుడు మీరు ఈ అనుమానం ఎవరన్నా వచ్చినప్పుడు డాక్టర్లు, అధికారులకి ఆ,
అది చెప్పాం సార్. మేము సచివాలయం వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసాం. వాళ్ళు బ్లడ్ టెస్ట్ అవి ఇవి చేశారు.
ఆ.
దాని దాని తర్వాత మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్, సమాచారం మాకు ఇవ్వలేదు.
సమాచారం ఆ.
ఒకసారి వచ్చి వాటర్ టెస్ట్ కూడా చేయించారు సచివాలయం పిఎస్ వాళ్ళు. సో వాళ్ళు కూడా మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఫర్దర్ ఇవ్వలేదు.
అంటే ఆ నీళ్లు తాగొచ్చా తాగకూడదు అనేది కూడా మీకు చెప్పలేదు.
ఆ, లేదు సార్, మ్,
ఇప్పుడు ఆ డైలీగా వాటర్ అయితే అప్ప మీకు సప్లై అవుతున్నాయి.
మేము తాగుతున్నాము. ఆ- అవి కొంతమంది తాగుతున్నారు. ప- మాకు ఇంకా మూడు మినరల్ వాటర్ ప్లాంట్స్ పెట్టారు.
ఉమ్.
సో అది దే దానివల్ల ప్రాబ్లమా దీనివల్ల ప్రాబ్లమా అనేది తెలియదు మాకు.
అంటే మీరు ఇరవై సంవత్సరాల కిందట మినరల్ వాటర్ ప్లాంట్స్ లేవు కదా, అంటే ఇప్పుడు బేసికల్గా అక్కడి నుంచి వచ్చిన సమస్య అనేది మీ అనుమానం.
లేవు లేవు సార్. ఆ, ఆ, గత ఇరవై ఏళ్ళ నుండి మాత్రం అయితే ఆ సమస్య ఉంది.
మీరు తినే ఫుడ్ వల్లనే అంటే ఈ ఫుడ్ తినకోకుండా అసలు నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఉన్నారు ఈ ఊర్లో. చాలా మంది ఉన్నారు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. తినడం వల్లనే కిడ్నీలు పోయినాయి అనడం చాలా తప్పు. ఈ తినే వాళ్ళకు ఉండరు, ఆరోగ్యంగా ఉండరు, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళు తోసిపుచ్చేది ఏంటంటే మీరు తినే నాన్ వెజ్, మీ ఫుడ్ ఐటమ్స్ వల్లనే మీకు ఈ ప్రాబ్లం వచ్చింది, కానీ వాటర్లో అయితే ఏ ప్రాబ్లం లేదు అని చెప్తున్నారు.
ఆ రోజుల్లో అయితే ఉన్నాయి నాన్ వెజ్ ఎక్కువ తినడం.
వాటర్లో ప్రాబ్లం లేనప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి అంతకు ముందు నుంచి లేనిది ఈ ఇరవై సంవత్సరాల నుంచి ఎందుకు వచ్చింది?
మీరేమో క్లారిటీగా తీసుకోబోతుండ్రు, టెస్ట్ చేస్తున్నామమ్మ, ఏం ప్రాబ్లం లేదు, మీరు సరిగా ఆ మాత్రలు ఈ టాబ్లెట్లు అన్ని నాకంటే పెయిన్ కిల్లర్స్ వాడడం వల్ల కిడ్నీలు పోతున్నాయి అంటే మిగిలిన వాళ్ళందరికీ పోవచ్చు కదా.
ఇది అక్కడి పరిస్థితి. ఆ గ్రామంలో నెలకొన్న పరిస్థితులపై మరో కథనంతో N three మీ ముందుకు.
Hi Nellore, please subscribe to N three T V.